మొదటి ముద్ద నువ్వు పెట్టాలి కదా మరిచిపోయాను ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చినోడివి నోడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చి ఉండాను నా కోసం కూరలు అడిగి పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకులు తిన్నాను పిచ్చిమొక్క నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేతితో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా పుండుండు గడ్డ పెరుగు నీ కోసం దాచిపెట్టించాను తస్తానుండు ఏట్రా సూరిగా ఈ రూపాయలు కావాలా చేసింది మందులు కొనాలి అరే సూరిగా సారదాకి ఎవరు ఏ సరుకు తాకట్టెట్టడ్రా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒకటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కదలే ఈ అన్నాలు గుండెలు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లలు అత్తో రెళ్లకు పంపడం పురుళ్ళు పుణ్యాలు సీమంతాలు కదల ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి ఇటు కదలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నబిడ్డ సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ నిలబెట్టండి బాబాయ్య అని ఏడిసి ముట్టుకుంటే జాలిపడి ఈ అడ్డ పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ చిల్లర మల్లర సామాల్తాలు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మూడుగా దాన్ని ఇంతప్పుడు అప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు ఇప్పుడు ఇంత అయిపోయింది పెంచలేక చెప్తున్నాను పొని కోసుకు తినేద్దామంటే అంటే సొప్పదు బాబా నా కోరేమైపోయింది అని అడగడానికి అదో లాంపటం ఒరే నేను జాలిగుండోని గనక మా నూ రోళ్ళు ఏ జాలికా చెప్పినా నేను వింటున్నాను గానీ నా కది నీడు ఎవరు బాబా నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అడ్డం పెట్టుకుని డబ్బులు ఇచ్చే యద ఎవడైనా ఈ ప్రపంచకుల్లో నేను ఏం చేతున్నాను మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అర్థం పడినట్టు ఉంటదని శాతం ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికను యాభై అడిగితే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తారు అంగీకారం ఇదిగో వడ్డీ అర్థ రూపాయలు మినహాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను వచ్చి కొట్టు ఏటైంది పావలా చింతపండు అమ్మటం అయింది ఇంకా నాకు ఈ ఇసిగేస్తుంది నేను వెళ్ళిపోతున్నాను బెల్లము అమ్మింది పావలా చింతపండు తింటుంది పావు కిలో ఆ తినేసిన తర్వాత మళ్ళీ యాదో